హలో అండి, welcome back to my channel. ఎలా ఉన్నారండి అందరూ? మేమైతే చాలా బాగున్నాం. ఈ వీడియో అయితే కనుమ రోజుదనమాట. అత్తయ్య వాళ్ళు అయితే ఈ రోజు చేపల కూర అయితే వండారు, అత్తయ్య చిన్న అత్తయ్య కలిసి. ఇంకా పొద్దున్నుంచి అయితే వీడియో ఏం తీసుకోలేదండి, ఇంకెవరం కూడా రెడీ అవ్వలేదనమాట. పిల్లలు కూడా ఇంకా రెడీ చేయలేదు. పిల్లలైతే పొద్దున్న స్నానాలు అయితే చేస్తారు కానీ కొత్త బట్టలు అయితే వేసుకోలేదు. సాయంత్రం అయితే ఊరు వెళ్దాం అనుకుంటున్నాం అందరముని. మా పెద్దమ్మ వాళ్ళ ఇంటి దగ్గర జాతర అయితే జరుగుతుంది. లాస్ట్ ఇయర్ కూడా నేను జాతర వీడియోస్ అయితే పెట్టాను కదండి. ఇప్పుడు కూడా అక్కడికే వెళ్తున్నాం అనమాట. మా అత్తయ్య వాళ్ళ అమ్మ అనమాట. వాళ్ళైతే అత్తయ్య చిన్న అత్తయ్య వాళ్ళందరూ ఇప్పుడే వెళ్ళిపోతున్నారు, మేము కూడా వెళ్తున్నాము. ఇవాళ లాస్ట్ డే కాబట్టి అందరూ కోడి పందాలకి అయితే వెళ్ళి అప్పుడే వచ్చేసారనమాట. చాలాసేపు అయింది వాళ్ళు వచ్చి. వచ్చిన తర్వాత ఇంక అందరికీ భోజనాలు అయితే పెట్టేసాం. అందరికీ కూడా చేపల కూర చాలా బాగా నచ్చిందండి. ఆ, అందరికన్నా ఎక్కువ మా చిన్న మావయ్య చాలా బాగుందన్నారు. ఆయనకైతే చాలా ఇష్టం అనమాట చేపల కూర అంటే. ఇంకా అందరం కూడా ఫుల్గా తినేసి రెడీ అయిపోవడానికి అయితే వెళ్ళాము. అత్తయ్య వాళ్ళందరూ అయితే వెళ్ళిపోయారనమాట. అత్తయ్య వాళ్ళు వెళ్ళిన ఒక గంట తర్వాత మేము రెడీ అయ్యి వెళ్ళాము. ఆ అయితే ఇంకా చూసారు కదా, మా చిట్టి తల్లి ఇప్పుడే పడుకుని లేచింది. మేము ఎక్కడికో వెళ్ళిపోతున్నాం అనేసి మా చిట్టి తల్లి అయితే ఇప్పుడే పడుకుని లేచింది కదా, డల్ గా ఉంది. మేము ఊరు వెళ్తున్నామని తెలిసిందంటే ఇంకేడుపు మొదలెడుతుంది. నేను హ్యాండ్ బ్యాగ్ అయితే తగిలించుకున్నాను కదా, అది చూసి వాళ్ళ అక్క దగ్గరికి అయితే అసలు వెళ్ళట్లేదు అనమాట. ఇప్పుడు మేమైతే ఒక బండి మీద ఐదుగురం అయితే వెళ్ళాలి. నేను, మా హస్బెండ్, ముగ్గురు పిల్లలు అనమాట. అంటే జాను కూడా ఉంది కదా, ఐదుగురికి బండి సరిపోదనేసి నేను ఇంకా బస్సు ఎక్కి వెళ్దాం అనుకుంటున్నాను పాలకొల్లు వరకుని. అక్కడి నుంచి ఇంకెలాగోలా అడ్జస్ట్ అయ్యి వెళ్ళిపోతాము. విష్ణు కాలేజ్ దగ్గరే కోడి పందాలు ఫోటో సెట్టింగ్స్ అన్ని కూడా చాలా బాగా పెట్టారనమాట. రాత్రి చూసొచ్చాము. రాత్రి అయితే ఏం వీడియోస్ తీసుకోలేదు కానీ కొంచెం చికెన్ పకోడీ అయితే తినేసి వచ్చేసాము. ఇంక ఇప్పుడైతే అటే వెళ్ళాలి కదా అనేసి ఇంకా అక్కడ ఆగి కొన్ని ఫొటోస్ వీడియోస్ అయితే తీసుకున్నాము. భీమవరం వరకు ఇంకా అలాగే అడ్జస్ట్ అయ్యి అయితే వెళ్ళిపోయామండి. అసలు ప్లేస్ లేదు, చూసారు కదా, వాళ్ళకే సరిపోయింది. ఇంకా ఎలాగోలాగా ఇంకా అక్కడ వరకు ఇంకా అలా అడ్జస్ట్ అయ్యి వెళ్ళిపోయామన్నమాట. మా చిట్టు తల్లి మాత్రం ఫుల్ ఏడుపు అనమాట. ఎంత ఏడు చేసిందో. అక్క అయితే ఇంకా లోపలికి తీసుకెళ్ళిపోయింది. వచ్చేస్తానని ఏడ్చింది అనమాట. దాన్ని కూడా తీసుకుని వెళ్తే ఆరుగురు, అంటే మొత్తం ఆరుగురం అవుదాం, నలుగురు పిల్లలు మేమిద్దరం అనమాట. పాపం మా చిట్టుతల్లి అలా ఏడుస్తుంటే నిజంగా చాలా జాలేసిందండి. తీసుకెళ్ళిపోవాలనిపించింది. కాకపోతే ఉండదు కదా, నైట్ ఏడుస్తుంది. ఇంకా పెద్దదైతే తీసుకెళ్ళిపోదాము. ఇంకా అక్క వాళ్ళు పొద్దున్న వస్తానన్నారు కదా, మేము ఇంకా ఇలా అడ్జస్ట్ అయ్యి వెళ్ళిపోయామన్నమాట. మా తేజునైతే ఒళ్ళో కూర్చోబెట్టుకున్నాను, అందుకని ఇంకా ప్లేస్ అలా సరిపోయింది. ఇక్కడ ఫోటో సెట్టింగ్స్ అయితే చాలా బాగా పెట్టారండి. కొన్ని వీడియోస్ అయితే తీసుకున్నాము. కాకపోతే జనం లేరు, చాలా తక్కువగా ఉన్నారనమాట. లాస్ట్ డే కదా, మేము ఇంకా చూసి వెళ్ళిపోదాం అనేసి ఇంకా వచ్చాము. అయితే ఆ సెట్టింగ్స్ అన్ని కూడా పువ్వులతో డెకరేషన్ చేసి కొన్ని కొన్ని పీకేశారనమాట. బాగున్నాయి ఇట్లు కూడా అలా ఫోటోలు దిగాం మేమైతే. మా హస్బెండ్ అయితే ఎక్కడైనా బాగున్నాయి అనుకోండి సెట్టింగ్స్ కానీ వీడియో తీసుకోవడానికి ఇంకా అక్కడ తీసుకెళ్ళిపోతాను అంటారు. టైం అయిపోతుంది వెళ్ళిపోదామంటే ఇంకేం లేదనమాట. కొన్ని వీడియోస్ ఫొటోస్ తీసుకుని వెళ్ళిపోవచ్చు అని పట్టారు. ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా ఇంకా ఫొటోస్ అవి దిగిపోయామన్నమాట. ఎలాగ రాత్రి చూసాం కదా. ఇక్కడికి వచ్చిన తర్వాత అయితే పిల్లలు చాలా బాగా ఎంజాయ్ చేశారనమాట. పిల్లలు ఆడుకోవడానికి అంతా కూడా చాలా బాగుంది. మా మనిషి అయితే చూసారు కదా ఎలా పరుగులెడుతున్నాడో ఫోటో తీయడానికి. ఆటోలో ఉంది కదా, ఆటోలో కూర్చుని ఇంకా ఫోటోలు అయితే దిగుతున్నాడు. వాళ్ళిద్దరు అయితే వేరే ప్లేస్కి వెళ్ళిపోయి వాళ్ళు ఎంజాయ్ చేశారు. నేను ఇంకా తొందరగా వెళ్ళిపోదామన్నా సరే ఇంకెవరు కదలట్లేదు.
అరగంటలో వెళ్ళిపోదాం అనుకున్నాం కదా, ఇక్కడే గంట టైం పట్టేసింది, చీకటి పడిపోయింది. ఇక్కడ అయితే చూసారు కదా భరతనాట్యం చేస్తుంది. ఇంకొక సెట్టింగ్ అయితే ఉంది, అందులో నా తలకాయ అయితే పెట్టాను. ఇంకా మా హస్బెండ్ అయితే కొంచెం ఎదరికి అలా ఇలా అనేసి ఇంకా నవ్వుకున్నారు వాళ్ళైతే. మా తేజు నేను కూడా అక్కడ రోకలు అవి ఉన్నాయి కదా, వాటితో అయితే కాసేపు అలా దంచాము వీడియోస్ కోసం. మా తేజుకి అయితే రావట్లేదు అనమాట. ఇంకా ఇద్దరం కలిసి అలా ఒకసారి దంచుతూ ఉన్నాం అనమాట. చూసారు కదా చాలా బాగుందండి ఇక్కడ సెట్టింగ్స్ అయితే, కానీ జనం తక్కువగా ఉన్నారు. ఇంకా మేమైతే మర్చిపోయాం టైం కూడా, ఊరెళ్ళాలనే టైం కూడా మర్చిపోయి ఫోటోలు దిగుతూ ఉండిపోయాము. నా వెనకాల సెట్టింగ్ ఉంది కదా, అదంతా కూడా పీకేశారు, కానీ చాలా బాగుండేది అదైతే. మేము వస్తున్నామని మా చెల్లికి ఫోన్ చేసి అయితే చెప్పాను, ఇంకా వంట చేసేసి అయితే ఉంచుతానంది. కాకపోతే ఇంకా చూసారు కదా వీళ్ళ ఫోటోలు వీళ్ళు ఎంతసేపు దిగారో అండి, నిజంగా చాలా టైం పట్టేసింది. అంటే నా టెన్షన్ ఏంటంటే వెళ్ళేసరికి బస్సులు ఉంటాయి వెళ్ళిపోతాయి అన్న భయం అనమాట. మేమైతే మా అమ్మ వాళ్ళ ఇంటికి పండగ అయిపోయిన తర్వాత అయితే బయలుదేరామండి. మూడు రోజులు కూడా ఇక్కడే ఉన్నాం కదా. కనుమ రోజు నైట్ అయితే బయలుదేరాము. ఆ మా పెద్దమ్మ వాళ్ళ ఇంటి దగ్గర అయితే రేపు కదా నైవేద్యాలు అయితే. ఇంకా మా హస్బెండ్ అయితే మమ్మల్ని మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర దింపేసి వెళ్ళిపోయారు నైట్ అయితే. అక్కడ జాతర అయితే నైట్ అంతా కూడా చాలా బాగా చేస్తారండి. వీడియోస్ అయితే తీసుకోవడానికి అయితే వెళ్ళిపోయారు అనమాట మా హస్బెండ్ అయితే. పొద్దున్న వచ్చి తీసుకెళ్తానని రెడీ అయ్యి ఉండమన్నారు మా హస్బెండ్ అయితే పొద్దున్న. ఇక్కడైతే చూసారు కదండి, అమ్మవారు అయితే టెంపుల్లో ఎలా ఉంటారో సేమ్ అలా పెట్టారనమాట. అయ్యప్ప స్వామిని కూడా పెట్టారు.
మంచి కొట్టు డాన్స్. టైం అయిపోయి.
ఇక్కడ స్కూటీ అయితే చూసారు కదండి, చాలా బాగుందన్నమాట. మా తేజుకి అయితే ఫొటోస్ అంటే చాలా ఇష్టం. ఇదివరకు ఇష్టం ఉండేది కాదు, ఇప్పుడు ఎక్కడన్నా కనిపించినాయి అంటే వెళ్ళి ఫోటో దిగేస్తూ ఉంటది. మా హస్బెండ్ కూడా అంతే, ఎక్కడన్నా ప్లేస్ బాగున్నా ఎక్కడన్నా వ్యూ బాగున్నా అంటే వీడియోస్ తీసేసుకుంటూ ఉంటారు. యూట్యూబ్ పెట్టాలని నేను అనుకున్నాను కానీ మా హస్బెండ్కి ఎక్కువ కంగారుగా ఉందన్నమాట. నాకన్నా ఎక్కువ ఇంట్రెస్ట్ మా హస్బెండ్కి వచ్చింది. మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తున్న ఆనందం కన్నా మళ్ళీ అక్కడికి వెళ్ళిన తర్వాత మేమే వండుకోవాలన్న బాధగా ఉందన్నమాట. ఇక్కడ ఉన్న రోజులు కూడా అత్తయ్య అయితే పండక్కి ఇంకా అన్ని వంటలు అత్తయ్య చేస్తారు కదా, ఇంకా మేము బయట అయితే ఎంజాయ్ చేస్తాం. కానీ ఇంకా అక్కడికి వెళ్ళిన తర్వాత అయితే నేనే చెయ్యాలి. చెల్లి వాళ్ళు ఉన్నారు కానీ ఇంకా అక్కడికి వెళ్ళానంటే నాకే అప్పు చెప్తారు వాళ్ళు కూడా. అమ్మ ఉంటే ఇంకా అన్ని పనులు కూడా అమ్మే చేసేద్దును. చిన్న చిన్న పనులన్నీ కూడా మేము చేసుకునే వాళ్ళము. మా చెల్లి వాళ్ళు అనుకోండి ఇంకా వాళ్ళు కూడా అయితే వండుకునే ఉంటారు కదా, నేను వెళ్ళేసరికి నాకు అప్పు చెప్తారనమాట. ఇక్కడ చూసారు కదండి, పెద్ద జనం అయితే లేరు, కోడి పందాలు కూడా గుండాట్లు కూడా అయితే ఉన్నారు. మేము సంక్రాంతి పండుగ అంతా కూడా చాలా బాగా ఎంజాయ్ చేసాము. మళ్ళీ సంవత్సరం అంతా కూడా ఎదురు చూడాలి. అంటే ఈ రోజుతో లాస్ట్ కదండి కనుమ రోజుతో అయితే. అంటే రేపు కూడా ఉంటది ముక్కనుమ, కానీ రేపు ఎవరు సెలబ్రేట్ చేసుకోరనమాట. మా పెద్దమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాం కదా, అక్కడైతే పండగలాగే ఉంది నిజంగా. చుట్టాలందరూ వచ్చారు కదా, చాలా హడావిడిగా ఉంది, అక్కడ కూడా బాగుందన్నమాట. ఈ కోడి పందాల సెట్టింగ్ అయితే మాకు కొంచెం దగ్గరేనండి, మాకు ఫస్ట్ తెలియదు అనమాట. తెలియకైతే తాడేరు వెళ్ళిపోయాము. తెలుసుంటే ఇటే వచ్చేద్దాం ఫస్ట్ అయితే, మాకు తెలియదు కాబట్టి అంత దూరం వెళ్ళాము. ఇక్కడ చూసారు కదండి, ఇంకా అన్ని కైట్లు చాలా రకాలు ఉన్నాయి ఫోటో సెట్టింగ్స్ అయితే. మేము లాస్ట్ డే వచ్చాం కాబట్టి కొన్ని కొన్ని చిరిగిపోయినాయి అనమాట. ఇంకా మేము బయలుదేరిపోతున్నాము. నన్ను ఇంకా అక్కడ బస్సు ఎక్కిచ్చేసి వీళ్ళు ఇంకా బండికి వచ్చేస్తారనమాట. పిల్లల్ని తీసుకుని నేను వచ్చేస్తారు. మేము యూట్యూబ్ ఛానల్ పెట్టి వన్ ఇయర్ అయితే అయిపోతుందండి, కానీ ఇప్పటికీ మేము టార్గెట్ అయితే పూర్తి చేయలేకపోయాము. వెయ్యి సబ్స్క్రైబర్లు కూడా అయితే తెచ్చుకోలేకపోయామన్నమాట. ఒక్కొక్కసారి తలుచుకుంటే చాలా బాధగా ఉంటది, సంవత్సరం అయిపోయినా కానీ వెయ్యి సబ్స్క్రైబర్లు కూడా రాలేదని. వ్యూస్ కూడా చాలా తక్కువ వస్తాయి. మేము అనుకున్న ఏది కూడా సాధించలేకపోయాము సంవత్సరంలోని. అంటే కొంచెమైనా ఒక వెయ్యి సబ్స్క్రైబర్లు అయినా సాధించాలనుకున్నాం కానీ ఏమీ చేయలేకపోయామన్నమాట. మా జాను అయితే చూశారు కదండి, మా తేజు అంటే చాలా ఇష్టం అనమాట. అక్క ఏది చేస్తే నేను అదే చేయాలనుకుంటా ఉంటదనమాట. అంత ఇష్టం ఎందుకో తెలియదు నిజంగా. మా చిట్టు తెలుగు కూడా అంతే, తేజు అంటే అంత ఇష్టము, ఇద్దరికి కూడా చాలా ఇష్టం అనమాట. అక్క అక్క అంటూ ఉంటారు. మా తేజు స్కూల్ నుంచి వచ్చిందనుకోండి, మా చిట్టి తల్లి ఇంకా వాళ్ళ అక్క దగ్గరికి వెళ్ళిపోయి ఇంకెవరి దగ్గరికి రమ్మన్నా రాదనమాట. అంత ఇష్టం అనమాట వాళ్ళ అక్క అంటే. ఆ చాలా సేపటి వరకు ఇంకా వాళ్ళ అక్క దగ్గరే ఉంటది, ఎవరు ఎత్తుకుందామన్నా సరే రాదు. భీమవరం అయితే మూడు రోజులు కూడా కలకల్లా ఆడిపోయిందండి, చాలా బాగుందనమాట. వేరే ఊరు నుంచి కూడా వస్తూ ఉంటారు కదా, అందుకే నిండుగా ఉంది.
ఇంకా వాళ్ళైతే బస్ స్టాండ్ దగ్గర అయితే దింపేశారనమాట. ఇంకా నేను అలా బండి దిగానో లేదో సరిగ్గా బస్సు అయితే ఉంది. బస్సు ఎక్కేసాను నేను ఒక్కదాన్నే. ఎవరన్నా రమ్మన్నా కూడా ఎవరు రాలేదు పిల్లలైతే. సర్లే అనేసి ఇంకా నేను బస్సు అయితే ఎక్కేసాను. ఇంట్లో అయితే ఆధార్ కార్డు మర్చిపోయానండి. ఇప్పుడు బస్సులు అయితే ఫ్రీయే కదా, ఆధార్ కార్డు మర్చిపోయాను నేను. ఇంకా టికెట్ అయితే తీసుకున్నాను. ముప్పై రూపాయలే అనమాట టికెట్ అయితే, భీమవరం నుంచి పాలకొల్లు. అది కూడా ఎక్స్ప్రెస్ ఎక్కాను నేను. మామూలు బస్సు ఎక్కితే సౌండ్కి అసలు నాకు ముందే తలకాయ నొప్పి వచ్చేస్తుంది, అందుకనే ఎక్స్ప్రెస్ ఎక్కాను. నాకన్నా ముందు వీళ్ళు ఫాస్ట్గానే వచ్చేసారు బస్సు కన్నా ముందే. బస్సు ఇంకా స్లోగా వచ్చిందనమాట. చూసారు కదా, వీళ్ళంటే బజ్జీలు అయితే తినేసి వచ్చేసారంట, అందుకని ఇంకా లేట్ అయింది ఇంకా అంటున్నారు. సరిగ్గా ఇంకా మా అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చేసరికి తొమ్మిది అలా అవుతుందండి. ఇంకా మా చెల్లి అయితే ఎదురు చూస్తుంది అనమాట మేము వస్తామనేసి. ఇంక ఈయనైతే మమ్మల్ని ఇక్కడ దింపేసి వెంటనే వెళ్ళిపోయారనమాట. లేట్ అయిపోతుంది కదా, మళ్ళీ పొద్దున్నే వస్తాను రెడీ అయ్యి ఉండండి అనేసి చెప్పేసి వెళ్ళిపోయారు. ఇంకా భోజనం చేసి వెళ్ళమన్నా సరే ఆకలి వేయట్లేదు అనేసి వెళ్ళిపోయారనమాట. ఇంకా పిల్లలు అయితే ఫుల్ ఆడుకున్నారు నైట్ అంతా కూడా, సరిగ్గా పడుకోలేదు వీళ్ళు కూడాని. మా చెల్లి అయితే ఇంకా మేము వస్తున్నాం కదా ఇంకా అలాగే ఎదురు చూస్తూ ఉంది. మా చెల్లి వాళ్ళ బాబు అయితే మా అంశు కోసం ఎదురు చూస్తున్నాడు అనమాట. వాళ్ళ అన్నదమ్ములు ఇద్దరు ఒకటి, మా తేజుని జాను ఒకటి అనమాట వీళ్ళిద్దరుని. ఆ చూసారు కదండి, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోకండి.